మీరు ధనవంతులు కావడానికే జన్మించారు. దేవుడిచ్చిన శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకుంటూ మీరు ధనవంతుడిగా ఎదుగుతారు. మీలోని అనంత శక్తిని మీరు దారిలోకి తెచ్చుకుంటారు. దాంతో మీ మనసు మంచి మంచి భావాలతో నిర్మాత్మకమవుతుంది. మీ కృషి రాణించి మీరు మరింత నిర్మాత్మకంగా రూపొందుతారు. ఆ కృషి మీకు అన్ని విధాల, అన్ని రకాల భౌతిక సంపదలను తీసుకొని వస్తుంది. మీ హృదయంలోని దేవుడితో మీరు మమేకమైన భావనే మిమ్మల్ని శ్రీమంతుడిగా చేస్తుంది. మీ మానసిక ధోరణి, అన్ని మంచి విషయాల పట్ల మీకు గల నమ్మకాన్ని బట్టే మీరు ఆ మేరకు ధనవంతులవుతారు. మీలోను బయట ఉన్న అనంతమైన సంపదలన్నీ మీరు పొందడానికి ఉన్నవే. పేదరికంలో ఉండమని ఏదీ లేదు. నిజానికి అదొక మానసిక జాడ్యం. దానిని ఈ భూప్రపంచం మీద నుంచి నిర్మూలించాలి. జీవితంలో మీ నిజమైన స్థానమేంటో తెలుసుకోండి. మీ శక్తి సామర్థ్యాలన్నీ ఈ ప్రపంచానికి అందించడానికే మీరున్నారు. దేవుడు మీకు శక్తియుక్తులన్నీ ఇచ్చాడు. మీరు వాటిని ఉపయోగించుకొని అద్భుతమైన రీతిలో అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకోవడం ద్వారా మీరు ధనవంతులవుతారు. దాంతో మీరు ఆధ్యాత్మికంగా, మానసికంగా, భౌతికపరమైన సంపదలను పొంది మానవుల ప్రగతికి ఎన్నో విధాలుగా దోహదపడతారు. ఎప్పుడూ మీ చుట్టూ అందాలను, విలాసాలను అమర్చుకోవడం ఎలాగో నేర్చుకోండి. జీవితం, స్వేచ్ఛ, స్వతంత్రం, మనశ్శాంతికి సంబంధించి మీకే సొంతమైన హక్కు ఏమిటని తెలుసుకోండి. అనంత శక్తిని నాటకీయం చేసుకోవడం, వ్యక్తపరచడం, చిత్రీకరించడం మీ పవిత్రమైన హక్కు. ఆ శక్తిని, ఆ లలితత్వాన్ని, ఆ సంపదలని మీరు వ్యక్తీకరించండి. విశ్వశాంతి భద్రతలు కలది. విశ్వము శాంతి భద్రతలు గలది. దీనికి సూత్రాలు, నియమ నిబంధనలు ఉన్నాయి. తదనుగుణంగా మన అనుభవాలు, మన పరిస్థితులు, సంఘటనలు చోటు చేసుకుంటాయి. ప్రతిదానికి ఖచ్చితంగా ఓ కార్యాచరణ సంబంధం ఉంటుంది. నమ్మకం అనే న్యాయంపై ఆధారపడి ఉంటుంది.
మీ జీవితంలో అత్యున్నతమైనదేదో జరుగుతుందని ఎదురు చూస్తూ సంతోషంగా జీవించండి. ఖచ్చితంగా మీరు అత్యున్నతమైనదేదో పొందుతారు. మనసులో ఉన్న ఆ నమ్మకమే మిమ్మల్ని పేదరికము, సంపద, విజయము, అపజయము, ఆరోగ్యము, అనారోగ్యము వంటి అంశాల మధ్య గల తేడాలకు కారణమవుతుంది. ఎప్పుడైనా సరే ఆలోచన ఎలా ఉంటే ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. ఇది విశ్వం యొక్క ఖచ్చితమైన నియమం. అందువల్లే ఎవరైతే ఈ అనంత శక్తిలోని సంపదలపై తమ హక్కును ధైర్యంగా ప్రకటించగలుగుతారో వారు వాటిని తప్పక పొందగలుగుతారు. వారు వాటి ద్వారా ఎప్పటికీ పేదరికంలో ఉండరు. వారు ఎప్పటికైనా ధనవంతులుగానే జీవించడానికి ఇష్టపడతారు. అందుకే మీరు ధనవంతులు కావడం అనేది మీ హక్కు. మీరు ధనవంతులుగా పుట్టడానికి, ధనవంతులుగా జీవించడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారని నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, బాయ్, జై హింద్.